క్యారెట్ తోటల్ని, బీట్రూట్ తోటల్ని చూడడం ఫస్ట్ టైం అండి. చూడడానికి చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది.
காசு வாங்கி சொல்லுங்கம்மா.
తమిళం తెలియదు, బట్
பரவாயில்ல பரவாயில்ல, பிரியம்
இல்ல இது பிரீத்தி.
அன்பு பிரீத்தி.
thank you so much.
நாங்க அங்கே பாருங்க.
మేము రీసెంట్గా ఊటీ వెళ్ళినప్పుడు చుట్టూ టౌన్ కనిపిస్తుంది, మధ్యలో ఈ క్యారెట్, బీట్రూట్, క్యాబేజ్ తోటలు ఉన్నాయి. సరే ఒకసారి చూద్దామని వెళ్ళడం జరిగింది.
ఎటేపు దారి అన్ని క్యారెట్లే.
రియల్ వాయిస్ ఉంచేస్తున్నాను, మీరే చూడండి.
అబ్బో పెద్ద carrot garden. ఎక్కేటప్పుడు ఉంటుంది, దిగేటప్పుడు బాగానే దిగిపోతుంది. పెద్ద తోట సూపర్ ఉంది. నేను వీడియో తీస్తా. కిందకి వెళ్ళి పీకుదాం, ఎవరు చూడకుండా. ఒక్కటి చాలు మీకు చూపించడానికి. అన్ని క్యారెట్సే. పెద్ద పెద్ద ప్లేసెస్ చూసినప్పుడు కూడా ఎంత ఆనందం లేదు, ఈ క్యారెట్ తోటను చూసినప్పుడు వచ్చే ఆనందం సూపర్ కదా. మధ్యలో ఈ తోట, ఇది ఎవరో పీకేసి పెట్టేశారు, ఎవరో పీకేశారు. ఇదిగో నేను పీకలేదు, ఇది చూడండి చెట్టు వాడిపోయింది, పీకేసి పెట్టేశారు ఎవరో. ఎన్ని క్యారెట్స్, క్యారెట్ క్యారెట్. ఈ వెల్లుల్లి అంట, వెల్లుల్లి వెల్లుల్లి తోట. పీకమాడి అడిగితే బాగోదు. ఆల్రెడీ క్యారెట్ ఇచ్చారు. ఇదంతా వెల్లుల్లి, అది క్యాబేజ్, సారీ బీట్రూట్. అది వెళ్దాం ఇప్పుడు.
ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే వాళ్ళే స్వయంగా చాలా నీళ్లతో శుభ్రంగా కడిగి మాకు తినమని ఇచ్చారండి. ఎంత మంచివారో కదా. విచిత్రం ఏంటంటే నేను మనీ ఇవ్వబోయాను, డబ్బులు ఇస్తే అస్సలు తీసుకోలేదండి. పైగా తమిళంలో ఏదో చెప్పారు, మేము ప్రేమతో ఇస్తున్నాము అలా నాకు కొంచెం అర్థమైంది.
வேண்டாம்மா, வாங்க மாட்டோம்.
మా హ్యాపీనెస్
ஹாப்பி வேண்டாம்மா, வேண்டாம்.
తీసుకో.
வேண்டாம்.
வேண்டாம்.
எதுக்குன்னா நீங்க அங்கிருந்து வந்திருக்கிறீங்க, நாங்க உங்க ஒரு ஆசை.
ஒரு ஆசை பிரியம்.
நாங்க எங்க ரிலேஷன்னா எங்க வீட்டுக்கு வந்தா நாங்க காசு வாங்கிட்டு செய்வோமா? அதான்.
తమిళం తెలియదా? బట్
பரவாயில்ல பரவாயில்ல, ஒரு பிரியம்,
இல்ல இது பிரீத்தி.
அன்பு பிரீத்தி.
thank you so much.
போங்க.
நாங்க அங்கே பாருங்க, மை ஹவுஸ்க்கு வந்தா எப்படி கவனிப்போம் அந்த மாதிரி.
Thank you.
Okay.
వాళ్ళు మాట్లాడిన తమిళం నాకు అర్థం అవ్వలేదు, కానీ చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు అనేది మాత్రం నాకు అర్థమైందండి.
Okay, thank you.
తినండి, చాలా తీయగా ఉంటాయి, బాగుంటాయి అని చెప్పారు.
ఒక్క బీట్రూట్ పీకి చూపిస్తే చాలు, పీకితే తిడతారేమో అని భయం. ఇది ఒక్కడ కనిపిస్తుంది బయటికి. ఇదిగో బీట్రూట్ లాగేసాను, తిడితే తిట్టారు. ఇది బీట్రూట్.
అవి బయటికి తీసినప్పుడు ఎవరైనా ఏమన్నా అంటారని భయపడ్డాం, కానీ అక్కడ ఎవరు ఏమీ అనలేదు. ఇంకా తీసుకోలేకపోయారా అని అడిగారు. కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది.
ఇదంతా బీట్రూట్ తోట. చాలా హ్యాపీగా ఉంది క్యారెట్ తోటలోకి వచ్చినందుకు. ఇక్కడికి రావడానికి చాలా కష్టపడ్డాము, ఎందుకంటే ఇది మధ్యలో ఉంది, ఊరు మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడికి రావడం కష్టమైంది, పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి మీకు చూపిద్దామని. చూసారు కదా, ఇదంతా క్యారెట్ తోటలు సూపర్గా ఉన్నాయి.
వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. Thank you for watching.